శ్రీనివాస రైతు డిపో వత్సవాయి. మాది మా వెరైటీ మా దగ్గర నుంచి మీరు ఏ ఏ విత్తనం కొన్నారండి?
ప్రైమా కొన్నాం.
ప్రైమ్ ఏ కంపెనీది కొన్నారు మీరు?
నువ్వు చెప్పు. Agroisia seeds వారి ప్రైమ్
ఆగ్రో వైరస్ సీడ్స్ వారి
ప్రైమ్
ప్రైమ్.
దాని వెరైటీ ఎలా ఉందండి మీకు?
పేరు. మీ మీ పేరండి?
బాగుంది. శ్రీనివాసరావు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల చిన్న మోదుపల్లి.
ఊరండి? చిన్నమోదుపల్లి. మీరు వేసిన ప్రైమ్ వెరైటీ ఎలా ఉందండి?
బాగుంది,
కాయ కానీ క్వాలిటీ కానీ
కాయ బాగుంది, క్వాలిటీ బాగుంది. వైరస్లు మాత్రం నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ లేదు.
నోటికి వెరైటీ వేసి వెరైటీ అనండి.
బాగా రైతు వారీగా వేసుకోవటానికి బాగుంది ఇది. అన్ని వెరైటీల కాడికి నేను
మీకు వైరస్ ఎలా ఉంది? వైరస్
వైరస్ నువ్వు అసలు లేదు.
వైరస్ లేదు, ఇల్ట్ ప్రాబ్లం లేదు.
చూడండి, చిక్కటి కాపు కాపు
చక్కటి కాపు.
కాపు బాగా చిక్కదనం, బుట్టాలు వచ్చుద్ది చెట్టు కూడా.
మీకు చిక్కటి కాపు మీకు మందులు
మెయింటెనెన్స్ అండి, మెయింటెనెన్స్ ఎలా ఉందండి?
మెయింటెనెన్స్ ఎంత చేతగానోడైనా వేసుకోవచ్చు. ముడత రాదు,
బొబ్బరు తట్టుకుంటుంది.
బొబ్బర తట్టుకుంటుంది, బాగా తట్టుకుంటుంది బొబ్బర.
మీరు వేసిన వెరైటీలు ఎలా ఉందండి ఇది?
ఇదే మిరుటు, ఇదే మిరుటు.
ఇదే సీను గారు, మీరు గారు చెప్పండి అండి, ఎలా ఉందండి వెరైటీ?
బాగుంది, వెరైటీ సూపర్గా ఉందండి. దీన్ని ముందుగా పెంచుకోవాలా, కాపు పడతలకే పెంచుకోవాలా. ముందుగా పెరకపోతే ముందు కాపు తొందరగా పడది, ఎటు కొమ్మటి వెళ్ళకపోయింది.
ఇది Agroisia seeds వారి వారిది ప్రైమ్ వెరైటీ అండి,
ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు.
కాయ కూడా సైజుకు సైజు, బారుకు బారు బాగుంది.
చేను.
వేసుకోదగ్గ వెరైటీ ఏనండి.
నెంబర్ వన్, అసలు తిరగలేదు.